వేదాలు. వేదం అన్న పదం విద్ అనే ధాతువు నుంచి పుట్టినది. వేదం అనగా జ్ఞానమని అర్థం. వేదాలు అపౌరుషేయాలు. ఇవి మానవ రచనలు కావు. వేదాలు బ్రహ్మ ముఖం నుండి ఉద్భవించినవి. వేదాలు పరమేశ్వరుని నిశ్వాస స్వరూపాలు. వేదాలు నాలుగు. మొదటిది ఋగ్వేదం. దేవతా ఆరాధన, దేవతా స్తుతి మంత్రాల సంకలనం ఋగ్వేదం. ఋగ్వేదాన్ని పఠించే పురోహితుడు హోత. రెండవది యజుర్వేదం. యజ్ఞయాగాదులకు సంబంధించిన మంత్రాలు, యజ్ఞమండపాల నిర్మాణం గురించి ఇందులో ప్రస్తావించబడ్డాయి. యజుర్వేద పురోహితుడు అధ్వర్యు. మూడవ వేదం సామవేదం. యజ్ఞయాగాదులలో దేవతలను ఆహ్వానించుటకు రాగయుక్తంగా పఠించే మంత్రాలు సామములు. సామములు కలిగిన వేదం సామవేదంగా పిలువబడింది. సామవేదం సంగీత వేదంగా పేరుగాంచింది. సామవేదాన్ని పఠించే పురోహితుడు ఉద్గాత. నాలుగవది అథర్వణ వేదం. ఈ వేదంలో ఆరోగ్య సంరక్షణ, ఆయుర్వేదం, శత్రునాశనం, బ్రహ్మజ్ఞానం తదితర విషయాల గురించి ప్రస్తావించబడ్డాయి. అథర్వణ వేద పురోహితుడు బ్రహ్మ.
నాలుగు వేదాల యందు 20,417 మంత్రాలు కలవు. అందులో సగభాగం ఋగ్వేద మంత్రాలే. 21 శాఖలు కలిగిన ఋగ్వేదంలో కేవలం శాఖల శాఖకు చెందిన మంత్రాలే లభ్యమవుతున్నాయి.